ఇటువంటి ఒకటన గురించి మాట్లాడాలని నిర్ణయాలు అనుకోలే జరిగిన చాలా బాధాకరమైంది అది ఎవరికి జరగకూడదు ఏ కుటుంబానికి జరగకూడదు ఆ కుటుంబ పెద్దలకి మాట్లాడడం జరిగింది వాళ్ళకి తప్పకుండా నా తరఫున కానీ ప్రభుత్వం తరఫున కానీ తప్పకుండా అండగా ఉంటామని చెప్పి వాళ్ళకి బాలికల్ని పరామర్శించి వాళ్ళకి చెప్పడం జరిగింది అదేవిధంగా అధికారులకి స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం ఇది జరిగిన నాటి నుంచి ఎటువంటి ఇబ్బంది కాకుండా వాళ్ళకి అండగా నిలబడాలి అని చెప్పి అధికారులకి చెప్పడం మేము స్థానికంగా కూడా అండగానే ఉన్నాం కానీ తిరిగి మళ్ళీ మంచి వార్త వింటాము అనే విధానంతో ఇది మనం అందరికీ వెళ్ళబరచలేకపోయాం కానీ ఈరోజు పరిస్థితి ఇలా జరగాలి జరిగిపోయింది దానికి మేము ఎవ్వరూ అది ఊహించలేదు మళ్ళీ ఈ ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఆడపిల్లలకి అన్యాయం జరిగితే ఒప్పుకునే సమస్యే లేదు తప్పకుండా వాళ్ళకి శిక్ష పడే విధంగా చేస్తాం ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు ఆ కుటుంబానికి ఇక్కడ అండగా పోలీస్ కానీ రక్షణ కూడా కల్పిస్తున్నాం తప్పకుండా మళ్ళీ ఈ గుమ్మల దిబ్బలనే కాదు ఎక్కడా కూడా ఇటువంటి సంఘటనలు జరగకుండా అధికారులు దాన్ని వాళ్ళ బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరికి అండగా ఉండాలని ఇలాంటి అరాచక శక్తులు ఏమైనా ఉంటే ఏరివేయాలని సమాజంలో అధికారులు కూడా కోరడం జరిగింది ఇంతకన్నా మనం దీని గురించి ఇంకేమీ మాట్లాడలేము ఎందుకంటే మీకు అన్నీ తెలుసు జరిగిన సంఘటనలు చాలా విచారకరమైంది దాన్ని మనం ఎవరూ వాళ్ళకి ఆ కుటుంబ సభ్యులకి తిరిగి తెచ్చివ్వలేము కూడా వాళ్ళు కోల్పోయింది మనం తిరిగి తీసుకొచ్చి ఇవ్వలేము అటువంటి సంఘటన జరిగింది కాబట్టి మనం తప్పకుండా ఆ కుటుంబానికి అండగా ఉంటాం ప్రభుత్వం అండగా ఉంటుంది మనము అండగా ఉంటాం పోలీసులు అధికారులు అందరూ కూడా అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తుంది